తూర్పుగోదావరి జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు ఈ నెల నాలుగవ తేదీన రాజానగరం నన్నయ్య యూనివర్సిటీలో జరుగుతుందని, దీనికి సంబంధించి పటిష్టమైన ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి డాక్టర్ మాధవిలత వెల్లడించారు. జిల్లా కలెక్టరేట్లో జరిగిన మీడియా సమావేశంలో మాధవిలత మాట్లాడుతూ నన్నయ్య యూనివర్సిటీలో ఎన్నికల కౌంటింగ్ నిర్వహించేందుకు పదిహేడు పార్టుల్లో టేబుళ్లు సిద్ధం చేశామని, పటిష్ట భద్రత మధ్య ఈవీఎంలను నిరంతరం సీఆర్పీఎఫ్ గస్తీ నిర్వహిస్తున్న స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచామన్నారు. రెండు వేల ఐదు వందల మంది కౌంటింగ్ సిబ్బందికి గుర్తింపు కార్డులు జారీ చేశామని, మంగళవారం ఉదయం ఏడు గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కింపు ప్రారంభిస్తామని, రాజమహేంద్రవరం సిటీ రూరల్ అత్యధికంగా పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయన్నారు. ఆ తర్వాత ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్లను రౌండ్ల వారీగా లెక్కించడం జరుగుతుందన్నారు. కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించిన ఫలితం ముందుగా వెల్లడవుతుందని, పదమూడు రౌండ్లు పూర్తయిన తర్వాత పన్నెండు గంటల నలభై నిమిషాలకు తొలి ఫలితం వెల్లడవుతుందన్నారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అత్యధికంగా ఇరవై రౌండ్లు లెక్కించాల్సి ఉందని, లెక్కింపు పూర్తయ్యాక ఫలితాన్ని వెల్లడిస్తామన్నారు. సాయంత్రం ఆరు గంటల్లోగా అన్ని నియోజకవర్గాల ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉందన్నారు. ఎస్పీ జగదీష్ మాట్లాడుతూ కౌంటింగ్ నేపథ్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని, మూడంచెల భద్రత ఉందని, జాతీయ రహదారిపై ట్రాఫిక్ను ఇతర రూట్ల మీదుగా మళ్లించామన్నారు. ఎవరికీ ప్రోటోకాల్ ఉండదని, అందరి వాహనాలు నిర్దేశిత పార్కింగ్లోనే పెట్టుకోవాలని, అక్కడి నుంచి బస్సుల ద్వారా కౌంటింగ్ కేంద్రాలకు పంపుతామన్నారు. ఎగ్జిట్ పోల్ ఫలితాల తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ తదితరులు పాల్గొన్నారు.
అయితే మే పద్నాలుగు నుంచి ఈ రోజుటి వరకు కూడా స్ట్రాంగ్ రూమ్స్లో మనము త్రీ టైర్ సిస్టమ్ అనేది సెక్యూరిటీ పెట్టుకుంటూ మన state police, district police and also C A P F బలగాల ద్వారా వాటన్నిటినీ కూడా ఈ రోజుటి వరకు భద్రపరిచాము. మనకి జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది. కౌంటింగ్కి సంబంధించి పదిహేడు కౌంటింగ్ హాల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదిహేడు కౌంటింగ్ హాల్స్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి సంబంధించిన ఏడు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి, ఈవీఎం కౌంటింగ్ హాల్స్. ఏడు వచ్చేసి పార్లమెంటుకి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఒకటి parliament postal ballot counting hall ఉంటుంది. రెండు వచ్చేసి రాజమండ్రి సిటీకి, రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి మనకి పోస్టల్ బ్యాలెట్స్ మూడు వేల దాకా వచ్చాయి కాబట్టి ఆ రెండు నియోజకవర్గాలకి పోస్టల్ బ్యాలెట్స్కి సంబంధించింది సపరేట్ హాల్ అనేది పెట్టడం జరిగింది. సో ఈ విధంగా యూనివర్సిటీలో మనకి పదిహేడు కౌంటింగ్ హాల్స్లో అన్ని ఏర్పాట్లు చేశాము. బ్యారికేడింగ్ కానీ, కౌంటింగ్ ఏజెంట్స్కి సపరేట్ ఎంట్రీ ఉంటుంది, ఈవీఎంస్కి సపరేట్ ఎంట్రీ ఉంటుంది. అండ్ టేబుల్స్ ప్రతి రూమ్లో కూడా పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఆర్ఓ టేబుల్, అబ్జర్వర్ టేబుల్ ఉంటుంది. ఈ రకంగా ఈసీఐ గైడ్లైన్స్ బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది.
దీంతోపాటు కౌంటింగ్ ఏజెంట్స్కి కూడా ఈరోజు ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే కౌంటింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవడానికి క్యాండిడేట్స్కి టైం ఉంది. కాబట్టి వారికి కూడా మీటింగ్ పెట్టడం పెట్టాము. ఈరోజు ఈవినింగ్ లోపల కౌంటింగ్ ఏజెంట్స్ కూడా ఫైనలైజ్ అయిపోతారు. ఎవరైతే మనకి లోపలికి వస్తున్నారో కౌంటింగ్ స్టాఫ్ కానీ, కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, మీడియా సిబ్బంది, వీరికి మాత్రమే మనకి యూనివర్సిటీలోకి ఎవరికైతే ఐడి కార్డ్స్ ఇస్తామో వారికి మాత్రమే ఎంట్రీ ఉంటుంది. ఎవరికి కూడా మొబైల్ అనేది అలౌ చేయరు.
సో మొదటిగా కౌంటింగ్ సెంటర్కి వచ్చేసరికి three tier security arrangements already ఉన్నాయి. C R P F first layer, second layer కింద ఏపీఎస్పీ, థర్డ్ లేయర్ కింద లోకల్ పోలీస్, త్రీ టైర్ కింద security arrangements already are in place. అది కాకుండా ఒక నూట అరవై కెమెరాస్తో పాటుగా ఎక్కడ కూడా షాడో జోన్ లేకుండా so complete twenty four hours surveillance కూడా పెట్టడం జరిగింది. So on the day of counting వచ్చేసరికి ఈ త్రీ టైర్తో పాటుగా ఇంకా additional two tiers of security బయట ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. సో దాదాపు two two and half kilometers బయట నుంచే ఎవరు కూడా అన్ఆథరైజ్డ్ పర్సన్స్ ఎంట్రీ లేకుండా రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. ఫ్రమ్ రాజమండ్రి సైడ్ నుంచి వస్తున్నటువంటి అన్ని వెహికల్స్కి దివాన్ చెరువు పాయింట్లో నుంచి only pass holders, agents, staff, candidates. So ఈ సెన్సిటివ్ ప్లేసెస్లోనే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మే థర్టీన్ తర్వాత దాదాపు డెబ్బై కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లిక్కర్ ఉండొచ్చు, I D and unauthorized without vehicle without documents లేని బైక్స్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ వెహికల్స్ దాకా కూడా మనము సీజ్ చేసి ఉన్నాము లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో. సో ఈ sensitive villages and all the check పాయింట్స్లో కూడా మనము కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. అదనంగా పది డ్రోన్ కెమెరాస్ కూడా which live stream ఫెసిలిటీతో పాటుగా మనము హైర్ చేసుకుంటున్నాము.